మహోన్నతుడు మహాగణుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు శుభనామములో మీ అందరికీ మా యొక్క శుభాభి వందనాలు. మరి యొక్క రక్షణ మార్గం చాలనయందు మరి విశ్వాసశక్తి కార్యక్రమాన్ని వీక్షించున్న మీ అందరికీ దేవాశీర్ దైవాశీర్వాదములు, దేవుని దీవెనలు ప్రకటిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మరి ప్రతి వారములో ప్రభు యొక్క వాక్యములో మీరెంతో శ్రేష్టమైన సందేశాలను ఆలకిస్తూ, మా సంఘములో జరుగుచున్న కార్యాలను వీక్షిస్తూ, సాక్ష్యముల ద్వారా, పాటల ద్వారా మీ అందరూ కూడా ఆత్మీయంగా వర్ధిల్లుచూ ఉన్నారని మేమెంతగానో సంతోషిస్తూ ఉన్నాం. ప్రభువులో మరింతగా మీరు బలపడాలని మీ కొరకు మేమెంతో భారముతో, ప్రయాసముతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం మరింత దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, అనేకులకు మేలుకరంగా ఉండాలని మీ అందరూ కూడా మరింతగా ప్రార్థించాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. రండి దేవుని బిడ్డలారా, మరి యొక్క దినమందు కూడా దేవాతి దేవుడు మనందరి జీవితాల్లో మరి అటు ఇటు యొక్క దారిద్ర్యత నుండి, వేదనకరమైన దీనత్వమైనటువంటి పరిస్థితుల్లో నుండి ఒక మహిమ కలిగిన సింహాసనానికి ఎట్లా ప్రభు మనల్ని నడిపించబోతున్నారనే సత్యాల్ని మనమందరం కూడా మరి యొక్క వాక్యము ద్వారా, అలాగే సాక్ష్యము ద్వారా, మరి పాటల ద్వారా మనము ప్రభువుని స్తుతించబోతూ ఉన్నాం. మీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో చక్కగా మరి పాల్గొని మరి చక్కగా వీక్షించి ప్రభులో బలపడాలని మరి ప్రభు పేరట మీకు అందరికీ మనవి చేస్తున్నాం. మరి ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని మరి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. దయగలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీ నామానికి లెక్కలేని కృతజ్ఞతా స్తుతి స్తోత్రాలు ప్రభువా. మరింత కాలముని సురక్షితమైన రెక్కల చాటు మమ్మల్ని కాచి దాచి భద్రపరిచి అనేకులకు ఈ యొక్క టీవీ కార్యక్రమం ద్వారా వాక్యం అందించే కృపనిచ్చినందుకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు ప్రభువా. నేటి యొక్క సమయంలో కూడా నాయన నీ మాటలు, నీ యొక్క నాయన పాద సన్నిధికి మేము వచ్చి నీ వాక్యమును ధ్యానిస్తూ ఉండగా నాయన ప్రభు మీరే మా అందరితో నేరుగా మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డలైన వారిని బలపరచండి, ధైర్యపరచండి, మేలులతో నింపండి. వారి యొక్క లోక సంబంధమైన క్రియలన్నీ కొట్టివేసి పరలోక సంబంధమైన ఆలోచనలతో వారిని నింపమని, నీ వాక్య సత్యములలో వారు లోతైన ప్రార్థన అనుభవం కలిగి, లోతైన వాక్య ధ్యాన అనుభవం కలిగి కొనసాగేటువంటి కృపా భాగ్యములు నీ బిడ్డల జీవితాల్లో మీరే అనుగ్రహించమని, ఈ యొక్క వాక్య సందేశమునంతటిని కూడా మీరే ఆశీర్వదించి దీవించి నీ బిడ్డల కొరకు మేలుతో నింపమని బలపరచమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్న పరమ తండ్రి, ఆమేన్.
దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క సన్నిధానంలో మనమందరం కూడా ప్రభువును స్తుతించాల్సినటువంటి వారమైనాం, ప్రభువును మహిమపరచాల్సినటువంటి వారమైనాం. మరి యొక్క మహిమ కలిగిన సింహాసనానికి దేవుడు మనల్ని ఎలా ఎక్కించబోతున్నారు అనే సత్యాల్ని మనం ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. మరి యొక్క సమయంలో వాక్యంలోనికి వెళ్ళే ముందుగా మరొక చక్కని పాటను మనం వీక్షిందాం. మా యొక్క సంఘ మరి ఉన్నటువంటి సంఘ పెద్దలు కొత్తలంక రాంబాబు గారు, సతీమణి గారు, మరి మణిగారు మరి చక్కని సాక్ష్య జీవితం కలిగి ప్రభు సన్నిధిలో వారు కొనసాగుచు చక్కని పాటల ద్వారా ప్రభువును మహింపరిచే మంచి కుటుంబం వారు ఉండి ఉన్నారు. వారు పాడుచున్న ఈ పాట మరి నాకు అత్యంత ఇష్టమైనటువంటి పాట. మరి అదేమనగా ప్రతి పనికి ముందుగా ప్రార్థన అనే చక్కని పాట వారు పాడుచూ ఉన్నారు. మీరు కూడా పాటను చూడండి, నేర్చుకోండి. ఆ పాటను పాడి ప్రభువులో ప్రతి పనిలో కూడా మీరు ముందుగా ప్రార్థన ద్వారాగా ప్రారంభిస్తే గొప్ప విజయం ప్రభు ఇస్తారని కూడా మనం చేస్తున్నాం. మరి సమయంలో పాటను విందాం.
ప్రార్థన ప్రార్థన ప్రతిరోజు మరువను ప్రార్థన, ప్రతి పనికి ముందుగా ప్రార్థన, ప్రతిరోజు మరువను ప్రార్థన. పనులన్నిటిలో నా దేవుడు తోడైయుండి నన్ను నడిపించును. పనులన్నిటిలో నా దేవుడు తోడైయుండి నన్ను నడిపించును. ప్రతి పనికి ముందుగా ప్రార్థన, ప్రతిరోజు మరువను ప్రార్థన, ప్రతి పనికి ముందుగా ప్రార్థన, ప్రతిరోజు మరువను ప్రార్థన. ప్రార్థనే జీవమని ప్రభు యేసు పదిలముగా ఎడతెగక ప్రార్థన చేయమన్నారు. ప్రార్థనే జీవమని ప్రభు యేసు పదిలముగా ఎడతెగక ప్రార్థన చేయమన్నారు. అందుకే చేయుదము ప్రార్థన, వింటాడు దేవుడు ఆ ప్రార్థన. అందుకే చేయుదము నిత్యము ప్రార్థన, వింటాడు దేవుడు ఆ ప్రార్థన. ప్రతి పనికి ముందుగా ప్రార్థన, ప్రతిరోజు మరువను ప్రార్థన. ప్రతి పనికి ముందుగా ప్రార్థన, ప్రతిరోజు మరువను ప్రార్థన. రాజా రాజాజ్ఞను తిరస్కరించి దానియేలు ప్రతిరోజు ఎడతెగక ప్రార్థన చేశాడు చూడు. రాజాజ్ఞను తిరస్కరించి దానియేలు ప్రతిరోజు ఎడతెగక ప్రార్థన చేశాడు చూడు. సింహాల బోనులో వేసినా గాని నిజమైన దేవుడు కాపాడినాడు. సింహాల బోనులో వేసినా గాని నిజమైన దేవుడు కాపాడినాడు. ప్రతి పనికి ముందుగా ప్రార్థన, ప్రతిరోజు మరువను ప్రార్థన. ప్రతి పనికి ముందుగా ప్రార్థన, ప్రతిరోజు మరువను ప్రార్థన. ఇరుకు ఇబ్బందులు వ్యాధి బాధలు నా చెంతకు రాకుండా కాపాడు దేవుడు. ఇరుకు ఇబ్బందులు వ్యాధి బాధలు నా చెంతకు రాకుండా కాపాడు దేవుడు. నమ్మదగిన దేవుడు నా దేవుడు నన్ను విడువడు ఎడబాయడు. నమ్మదగిన దేవుడు నా దేవుడు, నన్ను విడువడు ఎడబాయడు. ప్రతి పనికి ముందుగా ప్రార్థన, ప్రతిరోజు మరువను ప్రార్థన. ప్రతి పనికి ముందుగా ప్రార్థన, ప్రతిరోజు మరువను ప్రార్థన. పనులన్నిటిలో నా దేవుడు తోడై ఉండి నన్ను నడిపించును. పనులన్నిటిలో నా దేవుడు తోడై ఉండి నన్ను నడిపించును. ప్రతి పనికి ముందుగా ప్రార్థన, ప్రతిరోజు మరువను ప్రార్థన. ప్రతి పనికి ముందుగా ప్రార్థన, ప్రతిరోజు మరువను ప్రార్థన. హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, మరి చక్కని పాటను మీరు విని ఉన్నారు కదా. అవును, మన జీవితాల్లో మనం చేసే ప్రతి పనికి కూడా ముందుగా మనము ప్రార్థన చేసేవారముగా ఉండాలి. చాలామంది కూడా దేవుడు ఎంతో శ్రేష్టమైన భోజనం ఇస్తాడు, కొంతమందికి తినడానికి కూడా ఆహారం ఉండదు. కానీ వాళ్ళ భోజనానికి ముందు కూడా చిన్న ప్రార్థన చేయరు. ప్రభువా, నాకు ఈ భోజనం ఇచ్చిన నీకు వందనాలను కూడా ప్రభువు చెప్పకుండా కూడా వారు భోంచేసే వాళ్ళు ఈ రోజున చాలామంది కనపడతారు. కానీ ఈ లోక సంబంధమైన భక్తి చేసుకునే వాళ్ళైనా వాళ్ళ దేవుణ్ణి తలుచుకుంటున్నారు. కానీ మనం ఎందుకు చేయలేకపోతున్నాం? ఉదయాన్నే లేవగానే ప్రభువా ఈ మంచి దినం మాకు ఇచ్చారు అని మీరు ప్రార్థన చేయగలుగుతున్నారా? ప్రభువా ఈ నూతన వస్త్రం ఇచ్చారు మీకు వందనాలని చేయగలుగుతున్నారా? ఈ భూమి మీద మనం ఏదైతే పొందుకున్నామో ప్రతి ఒక్కటి కూడా అది దేవుని కృప వలనే పొంది ఉన్నాం తప్ప మన జ్ఞానం వలనో మన శక్తి వలనో మన తెలివితేట వలన మనం ఏమీ సంపాదించలేదండి. ఎందుకంటే మనం ఈ భూమి మీదకి వట్టి హస్తాలతో వస్తాం, మళ్ళీ ఈ భూమి వదిలి మళ్ళీ వట్టి హస్తాలతో వెళ్ళిపోతాం. కానీ ఈ భూలోకంలో ఈ జననానికి మరణానికి మధ్యలో మనం పొందుకునేవన్నీ కూడా ప్రభు యొక్క మహాకృప వల్ల మనం పొందుకుంటాం. అలా కృతజ్ఞత లేని జీవితంతో మనం ఉంటే దేవుని యొద్ద నుండి మనం ఏ ఆశీర్వాదం పొందలేమండి. కనుక మనము ఏ ఒక్క అడుగు బయటికి వెళ్ళినప్పుడు, లోనకు వచ్చినప్పుడు, మరి ఏ పని ప్రారంభించినా సరే అది ప్రార్థన ద్వారా మనం చెయ్యాలి. దేవుని బిడ్డలారా, ఈ లోక సంబంధమైన ఆచారాల కంటే కూడా, లోక సంబంధమైన మరి సాంప్రదాయాల కంటే కూడా ప్రభు ప్రార్థన ఎంతో శక్తివంతమైంది.
కొన్ని పనుల్లో మనం విజయం సాధించలేకపోతున్నాం, కొన్ని పనుల్లో మనము ఆశీర్వాదం పొందలేకపోతున్నాం, మనం చేసే ఉద్యోగంలో వ్యాపారంలో దీవెన పొందలేకపోతున్నాం. గల కారణం ఏంటంటే ఆ వ్యాపారాన్ని, ఆ ఉద్యోగాన్ని ప్రారంభించే ముందు మనం ప్రార్థన చేసుకోలేకపోతున్నాం. కాబట్టి మరి యొక్క సమయంలో మీ అందరికీ ప్రేమతో తెలియచేస్తున్నాను, మీరు ఏ పని చేసినా కూడా దానికి ముందుగా ప్రార్థన చేయండి. అలా చేసినప్పుడు దేవుడు మనల్ని మరి అలా ఆశీర్వదించి మహిమ గల సింహాసనం మీద వరకు కూడా ప్రభు మనల్ని నడిపిస్తారనే సత్యాలు మరి ఇక సమయంలో నేను మీతో మాట్లాడ ఆశపడుచు ఉన్నాను. రెండు దేవుని బిడ్డలారా వాక్యాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము మరి యొక్క రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందామండి. యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగు చేయువాడు, కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయనే. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుకును, మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకును వా వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే. లేమి గల వారిని పెంటకుప్పల మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. భూమి యొక్క స్తంభములు యెహోవా వశము, లోకమును వాటి మీద ఆయన నిలిపియున్నాడు. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ యొక్క చక్కని యొక్క మాటలు హన్నా చేసినటువంటి ఒక విజ్ఞాపన, ఒక చక్కని పాట రూపంలో కావచ్చు, ప్రార్థన రూపంలో కావచ్చు, మరి ఆమె హృదయంలో ఉండినటువంటి ఆనందమును బట్టి ఆయన ఆమె ఈ విధమైన విజ్ఞాపన చేసినట్టుగా ఇక్కడ చదువుతూ ఉన్నాం. హన్నా యొక్క జీవితం కూడా చాలా మరి ప్రార్థనా జీవితమే. ఆమె జీవితంలో కూడా సరైనటువంటి బిడ్డలు లేకుండా గొడ్రాలు అనబడినటువంటి ఒక పెద్ద నిందను మోసుకుంటా వచ్చింది. మరి తన సవితి అయినటువంటి పెనిన్నా బిడ్డలతో ఉండి ఈమెను ఎంతగానో బాధపరిచింది. ఆ బాధ భరిస్తూ కూడా ఆమె ఏం చేసిందంటే ప్రభు సన్నిధిలోనే ఎదురు చూసింది తప్ప ఎప్పుడు కూడా ఆమె దిగజారిపోలేదు, బాధపడలేదు, వేదన పడలేదు. కానీ బాధపడుతూనే దేవునికి తన కష్టాన్ని చెప్పుకొండింది. ఈ రోజున మన జీవితాల్లో కూడా, మీ జీవితాల్లో కూడా ఎన్నో శ్రమలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి, ఎన్నో నిందలు ఉన్నాయి, ఎన్నో బాధలు ఉన్నాయి. దాన్ని బట్టి నువ్వు కృంగిపోవలసిన పని లేదు. ప్రభువు దగ్గర నీ వేదనంతా తెలియపరిచినప్పుడు హన్నా యొక్క జీవితాన్ని ఎలాగైతే మార్చివేశారో, ఈ సంతోష గానము, ఈ ఆనందకరమైనటువంటి మాటలు ఆమెలో నుంచి ఎట్లా బయటకు వచ్చినాయి అంటే, ఆమె దేవుని యొక్క ఆశీర్వాదము పొందినటువంటిదిగా ఉంటూ మరి ఆమె యొక్క వచనాల్లో చెప్తా ఉంటుంది, చాలా అద్భుతమైన దేవుడు అని దేవుణ్ణి ఎంతగానో గొప్పగా హెచ్చిస్తూ ఉంటుంది. హెచ్చిస్తూ అంటుంది కదా, ఆకలి కొనిన వారి వారికి ఆ ఆకలి తీరా తినేటట్లు చేస్తాడైనా, గొడ్రాలకి ఏడుగురు పిల్లలు కంటారు అని చెప్పి కూడా మరి ఇక్కడ ఆమె మరి ప్రవచిస్తూ ఉంటుంది. కనుక ఈ మాటలన్నీ ఎలా వచ్చినవి అంటే మరి దేవుని చేత దర్శించబడినటువంటిదే చక్కని కుమారుడు మరి సమూయేలును ఆమె పొంది మరలా ఆయన్ని తీసుకొచ్చి దేవుని మందిరంలో ఆ షిలోహులో అప్పగించడం అనేటువంటి సందర్భాలన్నీ కూడా మరి మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. ఆ సందర్భంలో ఈమె మాట్లాడుతుంది కదా, యెహోవా దారిద్ర్యాన్ని కలుగు చేస్తారు, ఐశ్వర్యాన్ని ఇవ్వగలడైనా, మరి అలాగే కృంగ చేయువాడు లేవనెత్తువాడు కూడా ఆయనే. అంటే సమస్తము కూడా ఆయన స్వాధీనంలో ఉంది, ఆయన ఏదైనా చేయడానికి సమర్థుడు అని చెబుతూ దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకు, మహిమగల సింహాసనమును స్వతంత్రింప చేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే, దీనులను దరిద్రులను పెంట కుప్పల మీద నుంచి లేవనెత్తువాడు ఆయనే అనేటువంటి ఒక అద్భుతమైన మర్మాన్ని, ఒక అద్భుతమైన సత్యాన్ని మనతో ఆమె బయలుపరుస్తూ ఉంది. ఈ మాటను ఎవరైతే నమ్ముతారో దేవుని బిడ్డలారా, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథమును బట్టి దీనిలో ఉన్నటువంటి సత్యాల్ని మనం ఎప్పుడైతే నమ్మి విశ్వసిస్తామో, మరి యొక్క హన్నా గారి మాటలనే కాదు, దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి ఆమె మాట్లాడుతూ ఉంది. మీలో ఎవరైనా సరే దరిద్రులుగా ఉన్నారేమో, మరి లేకపోతే మరి ఇబ్బందుల్లో ఉన్నారేమో, మరి మంటిలో పెంట కుప్పల మీద ఉన్నారేమో, నా జీవితం ఇట్లానే ఉండిపోతుంది అని మీరు అనుకుంటున్నారేమో, కానీ తండ్రి అయినటువంటి దేవుడు ఆమెలో నుండి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి యొక్క సమయంలో విశ్వసించాలి. మరి యొక్క దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టే శక్తి ఆ దేవునికి మాత్రమే ఉన్నది. లేమి గలవారిని పెంటకుప్పలు మించి మహిమ కలిగిన సింహాసనం మీదకి, మామూలు సింహాసనం కాదండి, లోక సంబంధమైన సింహాసనాలు అయితే ఒక ఐదు సంవత్సరాల్లో ఆ సింహాసనం నుంచి కిందకి లాగేస్తారు ప్రజలు. కానీ దేవుడిచ్చేటువంటి లోక సంబంధమైన రాజ్యంలో ఉండే సింహాసనం కాదు, కానీ మహిమ గల సింహాసనము, అది పరలోక రాజ్యములో మనం పొందుకుంటాం. మహిమ గల కిరీటం, మహిమ గల వస్త్రాలు, మహిమ రాజ్యంలోని ఆ అనుభవాలనే కాకుండా ఈ లోక సంబంధంగా కూడా దేవుడు మనల్ని హెచ్చించేవాడు, దేవుడు మనల్ని ఆశీర్వదించేవాడు, దీవించేవాడు అనేటువంటి సత్యాల్ని మరి ఇక్కడ గ్రహిస్తూ ఉన్నాం, గమనిస్తూ ఉన్నాం దేవుని బిడ్డలారా. కనుక మనం ఇక్కడ గ్రహించాలి, ఈ యొక్క దేవుడు ఈ విధంగా చేయగలడు అని చెప్పటానికి అనేక సాక్ష్యాధారాలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. మరి మనకు భక్తుడైన యోసేపు జీవితం మనకు తెలుసు. తన అన్నలు అతన్ని కొట్టి గోతులో పడవేశారు. అక్కడి నుంచి ఇష్మాయేలుకి అమ్మివేశారు. అక్కడి నుంచి పోతీఫర్ ఇంట్లో బానిసగా పనిచేశాడు. అక్కడి నుంచి చేయని నేరానికి మరి యొక్క చెరసాల్లో కూడా వెళ్ళాడు. ఇంత దీన స్థితిలో ఉండిన వ్యక్తిని ఎవరైనా సరే ఒక ఉన్నత స్థితి తీసుకెళ్ళగలరా?
ఆయన గొప్పవాడు. ఆయన చిన్న పిల్లవాడుగా ఉన్న యోసేపుకి మరి చూపించారు, ఇదిగో నేను ఒక సింహాసనం మీద నేను తీసుకెళ్ళబోతున్నాను నిన్ను. నీవు సింహాసనం మీద ఉన్నప్పుడు నీ పదకొండు మంది నీ అన్నయ్యలు కూడా వచ్చి నీకు నమస్కారం చేస్తారు. అలాగే అంతేకాకుండా నీ తల్లిదండ్రులు కూడా వచ్చి నీకు నమస్కారం చేస్తారు. ఆ మహిమ కలిగిన స్థానంలో నేను తీసుకెళ్తానని చిన్నప్పుడే దేవుడు దర్శనం చూపించారు. ఆ దర్శనాన్ని బట్టి ఆయన నమ్మారు, విశ్వసించారు. ఈ రోజున కూడా మన జీవితాల్లో దేవుడిచ్చిన ప్రతి దర్శనాన్ని నెరవేర్చగలవాడు. ఈ విధంగా అతనికి కలిగి ఉన్న కలలు అనబడినటువంటి ఆ యొక్క అద్భుతమైన తలాంతును బట్టి ఫరో ఎదుటికి ఆయన తీసుకువెళ్ళబడ్డాడు. ఫరో గారి కల యొక్క భావాన్ని కూడా చెప్పగలిగాడు. ఆ విధంగా తన యొక్క దీనత్వంలో నుండి, దారిద్ర్యతలో నుండి దేవుడు మరి ఒక ఉన్నతమైన ఆ దేశానికే ప్రధానమంత్రిగా ఉండేటువంటి ఒక గొప్ప యోగ్యతను యోసేపునకు దేవుడు ఇచ్చారు. అతనిలో ఉన్నటువంటిది ఒకే ఒకటి, తన భక్తిని వదిలిపెట్టలేదు, తన పరిశుద్ధతను విడిచిపెట్టలేదు. పోతీఫరు భార్య కన్ను వేసింది యవనస్తుడిగా ఉన్న మరి యోసేపు మీద. కానీ ఏమాత్రం కూడా అతను లోక సంబంధమైన వాటిని ఆశించలేదు. నేను పొందాల్సిన మహిమ కలిగిన సింహాసనం పొందేంత వరకు కూడా నేను ముందుకే కొనసాగాలి అని ముందుకు వెళ్ళారు. ఆ విధంగా అద్భుతమైన సింహాసనం వెళ్ళి ప్రపంచాన్నే పోషించేటువంటి ఒక గొప్ప మరి నాయకుడిగా ఆయన ఎదగటాన్ని మనం చూస్తున్నాం. అలాగే దావీదును కూడా గొర్రెల దొడ్డులో నుంచి దేవుడు సింహాసనం మీద తీసుకెళ్ళాడు. గల కారణము దావీదు కూడా మరి యేసయ్యను ఆరాధించేవారుగా ఉన్నారు, ఆయన పాడి స్తుతించేవారుగా ఉన్నారు, తన పరిశుద్ధతను పవిత్రతను కాపాడుకున్న వారై ఉన్నారు. మన జీవితాల్లో కూడా దేవుడు మనకిచ్చిన వాగ్దానమును మనము పొందుకోవాలి అంటే పొందుకునేంత వరకు కూడా నమ్మకస్తులుగా ఉండాలి, వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఈ లోకానికి వచ్చి మనందరికీ ఒక దీనత్వాన్ని చూపించారు. ఆ దీనత్వాన్ని బట్టి మనందరి జీవితాల్లో కూడా ఆయన కూడా ఎన్నో శ్రమలు అనుభవించారు, కష్టాలు అనుభవించారు, చేయని నేరానికి శిక్ష అనుభవించారు. కానీ ఈ లోకంలో కష్టం వచ్చింది, బాధ వచ్చింది, వేదన వచ్చింది, దుఃఖం వచ్చింది. కానీ దేవుని యొక్క సన్నిధానంలో మరి దేవాతి దేవుడు ఆయన మరణము జయించే శక్తినిచ్చి, ఆయన మరి మరణమును జయించి తిరిగి లేచి ఇప్పుడు మహిమ కలిగిన సింహాసనముపై తండ్రి కుడిపార్శ్వమున ఆయన ఆసీనులై ఉండేటువంటి ఒక మహిమ కలిగిన స్థానానికి వారు వెళ్ళి ఉన్నారు అనేటువంటి సత్యాన్ని మనం గ్రహిస్తూ ఉన్నాం. అదే ఈ యొక్క అద్భుతాలు మేము చూ మరి ఇక చెప్పడమే కాదు, మా వ్యక్తిగత జీవితాల్లోనూ అలాగే మా సంఘ బిడ్డల జీవితాల్లో కూడా దేవుడు దీనులను దరిద్రులను పెంటకుప్పలను లేవనెత్తినట్టుగా మరి యొక్క ఇప్పుడే పాట పాడినటువంటి మణిగారే మరి ఇప్పుడు సాక్ష్యాన్ని చెప్పబోతున్నారు. ఆమె కూడా దీనాతి దీన స్థితిలో వారి యజమానులు రాంబాబు గారు మరి ఎంతో కష్టకాలంలో వారు జీవించారు. కానీ వారి కుమారుల్ని కష్టపడి చదివించారు. మరి ఆ కుమారుడు సామాన్య చదువులు కాదు, పిహెచ్డి వరకు చదివి మరి కొత్తలంక రవికుమార్ గారు ఈ రోజున మరి ఒక మంచి ప్రొఫెసర్గా ఒక ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళారు. జపాన్, తైవాన్ వంటి దేశాలకు వెళ్ళి వారు మంచి మరి ఉద్యోగంలో వారు కొనసాగుతున్నారు. మరి ఆ ఉన్నతమైన సింహాసనంలోనికి దేవుడు నడిపించారు ఆ కుటుంబాన్ని. వారి యొక్క వ్యక్తిగత సాక్ష్యాన్ని కూడా మనం విని ప్రభువులో బలపడదాం.
చెప్పాలంటే పాస్టర్ గారి గురించి చెప్పాలండి. మేము సంఘంగా రావడం ఇవన్నీ చాలా ఉన్నాయి కానీ చెప్పడానికి టైం లేదు ఇప్పుడు. నేనైతే ఈ ఈ సంవత్సరం జరిగింది చెప్తానండి. అది మా అబ్బాయి విదేశాలు వెళ్ళాడండి. అది పిహెచ్డి చేశాడండి అబ్బాయి, ప్రొఫెసరు. ఉద్యోగం గురించి వెళ్ళాడు. వెళ్ళే టైంలో మట్టుకి నేను అది చెప్తానండి. మరి పోస్ట్ పాస్పోర్ట్ విషయంలో చాలా ఇబ్బంది పడ్డామండి. అప్పుడు మేము పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి రాజమండ్రి వరకు వచ్చింది వైజాగ్ నుంచి. ఆ రోజు ఇవ్వాలండి, పోస్ట్ మ్యాన్ ఏమో కాదంటే రావండి ఈరోజు లీవ్లో ఉన్నవి రావని చెప్పేశారండి. అయితే అప్పుడు మేము ఇంకేం చేయలేక పోస్ట్ మాస్టర్ రిక్వెస్ట్ చేద్దామని మా అబ్బాయి అక్కడి నుంచి మేము మా ఆయన గారు వెళ్ళామండి. అప్పుడు వెళ్తే ఆయన ఏం కుదరదంటున్నారండి, మొత్తం అస్సలు కుదరదని చెప్పేశారండి. రావు మేము తీయము, ఇవ్వకూడదు, ఇవ్వరు మాకు ఇవ్వరు చెప్పారండి. అప్పుడు పాస్టర్ గారు మాకు ఎందుకు వచ్చారో తెలియదు నాకైతే, మరి అప్పుడు అనుకోలేదు నేను. ఆ టైంకి ఆయన అక్కడికి వచ్చారండి పోస్ట్ ఆఫీస్. వచ్చినప్పుడు నేను ఎందుకో దేవుడు వచ్చినట్టుగా అనిపించిందండి నాకు. నిజంగా చెప్తున్నాను, యథార్థంగా ఇది మర్చిపోలేనండి ఇది. అది అయితే రాజమండ్రిలో ఉన్నది ఎలా వస్తుంది మరి పోస్ట్ ఆఫీస్కి ఈ ఊళ్ళో ఇవ్వరు కదా, ఈరోజు ఇవ్వాలండి మా అబ్బాయికి పాస్పోర్ట్, అది అక్కడ పంపించాలి. చాలా పెద్ద పెద్ద విషయాలండి అవన్నీ ఉద్యోగ రీత్యా. విదేశాలు వెళ్ళడం కూడా ఆగిపోద్ది అన్నమాట. అలాంటి విషయంలో రాజమండ్రి ఆయన పాపం మా అబ్బాయి రిక్వెస్ట్కి అక్కడి నుంచి నేను ఇస్తాను ఎవరైనా పంపించండి అని అడిగారండి. అయితే ఇవ్వడం వెళ్ళడానికి ఇక్కడి నుంచి పోస్ట్ ఆఫీస్ నుంచి ఎవరో ఒకరు వెళ్ళాలండి, ఎవరు విడిగా ఎవరు వెళ్ళకూడదు, వాళ్ళు ఎవ్వరు వెళ్ళమని చెప్పేస్తారండి. ఇంక మేము మా ఆయనగా నేను కళ్ళు తిరుగుతున్నామండి, ఏం చేయాలో మాకు అర్థం అవ్వక. పాస్టర్ గారు కూడా ఏంటమ్మా ఏం జరిగింది చెప్పారంటే నేను ఇలా చెప్పారండి. ఆయన మరి ఎవరేం మాట్లాడారో తెలియదండి నాకు అసలు. ఆ టైంలో ఏం జరిగిందో నాకే తెలియదు. పాస్టర్ గారు ఆ అబ్బాయితో మాట్లాడి ఒక అబ్బాయి వచ్చాడు అనమాట, పోస్ట్ ఆఫీస్లో అబ్బాయి ఒక అబ్బాయి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాడు వచ్చాడు, లేరన్న వాళ్ళు. ఆ అబ్బాయి వచ్చి అయితే పాస్టర్ గారు మాట్లాడుతున్నారండి, ఇంతకీ నేను బయట నుంచి ఉండిపోయాను ఇంకేమీ దారలేదు కదా అని. ఆ పాస్టర్ గారు మాట్లాడుతుంటే అప్పుడు ఆ అబ్బాయి అన్నాడు, డబ్బులు ఇవ్వండి వెళ్తారండి అన్నాడు సడన్గా. అంటే ఆ డబ్బులు కూడా మేము తీసిచ్చేలాగా పాస్టర్ గారు ఇచ్చేసారండి.
హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టు.
మా ఆయనగారు ఇచ్చేలాగా ఆయన జేబులో తీసిచ్చారు మాకు.
ఆమేన్. ఆమేన్.
ఇచ్చేసి ఆయన పంపించేయడం, ఆ అబ్బాయి రాజమండ్రి తెచ్చేయడం, మా అబ్బాయి విదేశాలు కాదు మెయిల్లో పంపేయడం కూడా అన్నీ వింత వింతగా జరిగిపోయినాయండి. చాలా బాగా జరిగిందండి అదొకటి.
ఆమేన్.
ఇంకోటి ఏంటంటే మా పాప, మా కోడలండి, పా గర్భిణీ అండి. గర్భిణీలో అయితే చాలా ఇబ్బంది పడిపోయామండి మేము. రక్తం లేదని, బీపీ అని చాలా చాలా అండి. అమ్మాయి ప్రసవం ఎలా ఉందో కూడా మాకు తెలియదండి రెండు రోజులు అనమాట అండి. అయితే మేము పాస్టర్ గారు చాలాసార్లు చెప్పండి, మీరు అందరూ ప్రార్థనలు చేశారండి పాపం మా గురించి. అందరూ చేస్తే రక్తం అంటే ఎక్కడి నుంచి వస్తారో తెలియదు. ఆ గ్రూపు ఎంతమందినో పాస్టర్ గారు కూడా పెట్టించారండి. అయితే ఒక రోజుని ఇంకా బాగా తలపోటు ఎక్కువైపోయిందండి ఆ అమ్మాయికి, చాలా చాలా సీరియస్గా. పాస్టర్ గారు వచ్చారండి మా ఇంటికి. అప్పుడు ఆయన కూడా పాపం కళ్ళు నీళ్ళు వచ్చాయండి అమ్మాయి బాగా చూసి. ఆయనకి ఆయన చేతులు ఎత్తి ఇలా ప్రార్థన చేశారండి మా పాపకి, మా కోళ్ళకి. చేయగానే పాప అమ్మాయికి ఏంటో తలపోటు వెంటనే తగ్గిందండి.
ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడితే దేవుని మహిమపడదాం.
అదే నాకు అలాంటి కొన్ని కొన్ని విషయాలు చాలా జరుగుతాయండి, నేను అన్నీ చెప్పలేను ఇప్పుడు. అయితే జరిగింది ఆ అమ్మాయికి ఏంటంటే డెలివరీ టైంలో పాస్టర్ గారు ప్రార్థనలు, మీరు అందరూ ప్రార్థనలు చేస్తారు, మేము ప్రార్థనలు చేస్తాం, మధ్య గారు అందరూ ప్రార్థనలు చేస్తారండి, అందరూ మా కుటుంబ సభ్యులు అందరూ ప్రార్థనలు చేస్తారండి, మా ఊళ్ళో వాళ్ళందరూ కూడా. అయితే ఆ రోజు ఎందుకంటే అండి బ్లడ్ అవసరం లేదు, చక్కగా గర్భ ప్రసవం అయిపోయిందండి.
ఆమేన్.
బీపీ లేదండి.
హల్లెలూయా.
ఆ అమ్మాయి ఎలా ప్రస్తుతం బీపీ ఎక్కువ అయిపోద్దామని గడిచిపోయాము. బీపీ లేదు, బ్లడ్ అవసరం లేదు, ఏమి లేక చక్కని పాప అండి. అందరి పాపలు మాకు ఇచ్చాడు దేవుడు. అంత ఇంకా అన్నిట్లో కూడా మేము చిన్న చిన్న వాటికి అన్నిట్లో కూడా ఫాస్ట్గా లేకుండా మేము ఏది చేయమండి.
ఆమేన్.
ఆ ఉయ్యాల కాదు, ఏది జరిగినా సరే మా కుటుంబం, మా అబ్బాయి అక్కడి నుంచి ఫోన్ చేస్తాడు, అమ్మ పాస్టర్ గారు చెప్పావా అని. పాస్టర్ గారు పిలిచారా, ముందు గ్యాప్ వచ్చేద్దండి మాకు, ఎంత హడావుడి ఉన్నా సరే పాస్టర్ గారు రావాలి, ప్రార్థన చేయాలి, మా కార్యక్రమం మొదలెడతారండి.
ఆమేన్.
ఎందుకంటే చెప్పలేకపోతానండి.
ఆమేన్. Thank you అమ్మ, thank you అమ్మ, చాలా సంతోషం అండి.
విన్నారు కదా దేవుని బిడ్డలారా, వారి యొక్క దీనస్థితిలో నుండి దేవుడు ఒక ఉన్నత స్థితిలోకి వారి బిడ్డలను నడిపించారు. వారి జీవితంలో ఎన్నో మేలు చేశారు. మరి అల్పుడైనటువంటి నేను చేసినటువంటిది ఏమాత్రం గొప్పది కాదు, కానీ మేము ప్రార్థనలు మాత్రం చేశాం. కానీ వారి భక్తిని బట్టి, వారి విశ్వాసాన్ని బట్టి, వారి బిడ్డల కష్టాన్ని బట్టి దేవుడు ఎన్నో మేలు చేశారు. మా యొక్క పరిచర్యలో వారు నమ్మకస్తులుగా ఉన్నారు. వారి కుటుంబాల కొరకు మరింతగా ప్రార్థన చేయాలని మనవి చేస్తున్నాం. మరి యొక్క సమయంలో మీరు కూడా విశ్వసించండి, మిమ్మల్ని మీ బిడ్డల్ని కూడా దేవుడు మహిమ గల సింహాసనానికి ప్రభు నడిపించబోతూ ఉన్నారు. ఆమేన్. మరి ఈ సమయంలో ప్రార్థన చేసుకుని మరి యొక్క కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. రండి ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నీ బిడ్డలైన వారు విని ఉన్నటువంటి ఈ గొప్ప నైనా సాక్ష్యములు, పాటలు, అలాగే నీ వాక్య సత్యాలు మాతో మాట్లాడుతూ ఉన్నాయి. నీ బిడ్డలతో మాట్లాడి నమ్ముచున్నాం ప్రభా. ఈ లోక సంబంధంగా దీనత్వము, ఈ లోక సంబంధమైన దారిద్ర్యత, ఈ లోక సంబంధమైన భయంకరమైన పేదరికమునైనా నీ బిడ్డలను పట్టి పీడిస్తుంది. కానీ నువ్వు వాగ్దానం చేసిన దేవుడువు, నీకు మహిమ కలిగిన సింహాసనం ఇస్తాను, అధికారులతో పాటుగా కూర్చుండబెడతాను వాగ్దానం చేసావు నాయన.
వారిని మరణము కానీ, శ్రమలు కానీ, శోధనలు కానీ ఏ ఆటంకపరచకుండా నీ బిడ్డలను మీరే కాచి కాపాడమని, దర్శించమని, బలపరచమని ప్రార్థన చేస్తున్న మీకు స్తోత్రాలు ప్రభువా. నీ కృప నీ బిడ్డలకు మీరే తోడుగా దయచేయండి, ఆశీర్వదించండి, బలపరచండి. నీ కృపలో దీవెన ఆశీర్వాదములు నీ బిడ్డల జీవితాల్లో మీరే అనుగ్రహించి నీ కృపతో ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాం. మీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నీ బిడ్డలకున్న భయములు తీసివేయండి, వేదన తీసివేయండి, దుఃఖము తీసివేయండి. నీ కృప వారిపై సమృద్ధిగా దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా, నీకు వందనాలు. అవును ప్రభువా, మరణము, భయము, దుఃఖము నీ బిడ్డలను వేధిస్తున్నప్పుడు వాటన్నిటి నుండి కూడా విజయము దయచేయండి. వారి పేదరికమును తొలగించండి, వారి శోధన తీసివేయండి, లోక సంబంధమైన క్రియలు తీసివేయండి. వారి జీవితాల్లో మహిమ కలిగిన సింహాసనమును పొందుకొనగలిగినటువంటి గొప్ప అర్హత కలుగుచేయండి. ఇహలోక పరముగాను పరలోక పరముగాను మెండైన మేళ్ళు, దీవెనలు, ఆశీర్వాదములు నీ బిడ్డలపై మీరే కుమ్మరించి బలపరచి దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింపచేయమని, నీ సాక్షులుగా నిలబెట్టి మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. దేవుడు మేము దీవించునుగాక. ఆమేన్.